ఈరోజు navodayam two point ఓ కార్యక్రమంలో భాగంగా బొబ్బిలి మండల లెవెల్ కమిటీ సమావేశం బొబ్బిలి ఎంఆర్ఓ గారి కార్యాలయం నందు జరిగింది. ఈరోజు మొత్తం బొబ్బిలి మండలంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలను కూడా సారా లేని పంచాయతీలుగా తీర్మానం చేయడం జరిగింది. ఇంతకుముందే బొబ్బిలి మండలంలో ఉన్నటువంటి ముప్పై పంచాయతీల్లో ఎటువంటి నాటుసారా కూడా లేదని డిక్లేర్ చేసి పంచాయతీ తీర్మానాలు తీసుకోవడం జరిగింది. బొబ్బిలి మండలంలో ఉన్న ఏకైక నాటుసారా తయారు చేసే కొయ్యకొండవలస గ్రామాన్ని కూడా సారా రహిత గ్రీన్ విలేజ్ గా క్రిందటి శనివారం ప్రకటించడం జరిగింది. దానితో బొబ్బిలి మున్సిపాలిటీ మరియు బొబ్బిలి రూరల్ మండలంలో ఎక్కడా కూడా నాటుసారా లేదు కాబట్టి నాటుసారా రహిత, నాటుసారా లేని గ్రీన్ మండలంగా బొబ్బిలి మండలాన్ని ఈరోజు ఈ మండల లెవెల్ సమావేశంలో నిర్వహించడం జరిగింది. గౌరవ మండల పరిషత్ అధ్యక్షురాలు గారి అనుమతితో ఈరోజు గౌరవ ఎంఆర్ఓ గారు, శ్రీని గారు, అలాగే ఎంపీడీఓ గారు, గౌరవనీయులైనటువంటి పోలీసు ఇన్స్పెక్టర్ గారు, ప్రొఫెషనల్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ బొబ్బులు వారు ఈ మీటింగ్ లో పాల్గొనడం జరిగింది.